జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయంలోని ఎనిమిది తొమ్మిది పది శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఎనిమిదవ శ్లోకం ప్రకృతి స్వామవష్టభ్యా భూతగ్రామమిమం కృష్ణమవశం ప్రకృతేర్వశాత్ దీని యొక్క భావము ఈ సమస్త విశ్వము నా ఆధీనముల కలదు అది నా సంకల్పం చేతనే అప్రయత్నముగా మరల మరల సృష్టింపబడుచు నా సంకల్పం చేతనే ఆంత్యమున లయములొందుచుండును భౌతిక జగత్తు దేవాది దేవుని న్యూనశక్తి యొక్క వ్యక్తీకరణము ఇదివరకే ఇది ఎన్నోసార్లు వివరింపబడినది సృష్టి సమయమున భౌతిక శక్తి మహాతత్వముగా రూపొందును భగవానుడు తన మొదటి పురుషావతారమైన మహావిష్ణువుగా దాని ప్రవేశించును అతడు కారణ సముద్రమును శయనించి తన శ్వాస శ్వాస ద్వారా అసంఖ్యాకములైన విశ్వములను సృష్టించును దేవుడు వాని అందు ద్వితీయ పురుషావతారమైన గర్భోధ గర్భోధక విష్ణువుగా ప్రవేశించును ప్రతి విశ్వం కూడా ఈ విధముగానే సృషింపబడినది పిమ్మట భగవానుడు క్షీరోద కషాయి విష్ణువుగా ఆ విశ్వముల ఎందలి చిన్న కణములతో సహా సర్వం నందును ప్రవేశించును ఈ విధముగా భగవానుడు అన్నింటియందును ప్రవేశించునుడని సత్యం ఇక్కడ వివరింపబడినది ఇక జీవులకు సంబంధించినంత వరకు వారందరూ భౌతిక ప్రకృతి గర్భమునందించబడగా వారు వారి వారి పూర్వకర్మలను అనుసరించి వివిధ స్థితులను పొందుదురు అట్లు భౌతిక జగత్తు యొక్క కార్యకలాపములు ప్రారంభమగును సృష్టి ఆరంభమైన క్షణము నుండియే వివిధ జీవుల కార్యక్రమములు కూడా ఆరంభమగునని దీని యొక్క భావము ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం నమాంతా కర్మాని నిబ్నంతి సనం ధనంజయా ఉదాసీనవదాసీనమస్తకం నమస్తకం నమసక్తం తేషు కర్మసు దీని యొక్క భావము ఓ ధనంజయ ఈ కర్మయంతయూ నన్ను బంధింపదు నేను తటస్థుని వల నుండి ఈ భౌతిక కర్మలన్నింటి కర్మలన్నింటియడా సదా ఆసక్తి లేనట్టివాడనయ్యుందును ఈ నా దేవాది దేవునికి ఎట్టి కర్మము లేదని మనము భావింపకూడదు ఆధ్యాత్మిక జగత్తులో అతడు సదా దివ్య కర్మలయందు నిమగ్నుడయ్యుండును బ్రహ్మ సంహిత నందు ఆత్మ రామస్య తస్యాస్తి ప్రకృతాన సమాహగా అతడు సచ్చినా సచిదానంద పూర్ణములైన దివ్యలీలయందు సదా నిమగ్నుడయ్యుండును ఈ భౌతిక కర్మలతో అతనికి ఎట్టి సంబంధము లేదు అని చెప్పబడినది ఇప్పుడు పదవ శ్లోకం ప్రకృతిం ప్రకృతి సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వి పరివర్తతే దీని యొక్క భావము ఓ కౌంతేయ నా శక్తులలో ఒకటైన ఈ భౌతిక ప్రకృతి నా అధ్యక్షతన స్థావర స్థావరజంగములను సృష్టించుచున్నది దాని నియమముననుసరించే ఈ జగత్తు మరణమరలు సృష్టించబడి బడుచు లయం నందుచున్నది దేవాది దేవుడు భౌతిక జగత్తు కార్యకలాపములకు అతీతముగా నున్నప్పటికీ తానే సర్వమునకు పరమాధ్యక్షుడనని ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది దేవాదిదేవుడే ఈ సృష్టికి కారణమైన దివ్య సంకల్పము మరియు పూర్వరంగము కానీ అతని నిర్వహణం మాత్రము భౌతిక ప్రకృతి చే శ్రీకృష్ణుడు భగవద్గీత నందు వివిధ రూపములలో జాతులలో గల గర్భం నందు ప్రదానము చేయునట్లు దేవాది దేవుడు కేవలము తన వీక్షణము చే జీవులందరినీ భౌతిక ప్రకృతి గర్భమున బీజరూపమునందుంచగా వారు తమ పూర్వపు కోరికలు కర్మలను అనుసరించి వివిధ రూపములలో మరియు జాతులలో జన్మించు ఈ జీవులందరూ భగవాను వీక్షణం చేతనే జన్మించినను తమ కర్మానుసారము మరియు కోరికలను అనుసరించి వివిధ దేహములను పొందవలసి వచ్చును కనుక భగవానికి ఈ భౌతిక సృష్టితో ఎట్టి ప్రత్యక్ష సంబంధం లేదు అని భావము జై శ్రీకృష్ణ అండి రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం